హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇది సండే రోజు వ్లాగ్ అండి. గణేషుని నవరాత్రుల్లో ఆదివారం 5వ రోజు వచ్చింది కదా. పిల్లలు నిలబెట్టుకున్న వినాయకుని నిమజ్జనం కూడా ఈ రోజేనండి. ఇక ఈ రోజు నేను ఉదయాన్నే ప్రసాదం చేసుకుని ఇప్పుడు దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ముందుగా పూజ చేసేసుకుని ప్రసాదంగా పరమాన్నం అయితే ఇంటి దగ్గర నుంచి వండుకొచ్చాను. పరమాన్నం నైవేద్యంగా పెట్టేసుకుని పూజ చేసుకుని ఇక ఆ ప్రసాదాన్ని దేవుడి దగ్గరే ఉంచేసాము అంటే పిల్లలు ఎవరు తీసుకుని తినట్లేదండి. ఇంకా అందుకని చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ వాళ్ళకి ఇంకా పిల్లలందరికీ పంచిపెట్టేస్తున్నాము. అంటే ఎవరు ప్రసాదంగా పెట్టినా ఆ ప్రసాదాన్ని చుట్టుపక్కల ఉన్న ఇళ్ళందరికీ కూడా పంచిపెట్టేస్తున్నాము. ఈ రోజు కూడా నాకంటే ముందుగా ఇద్దరు పూజ చేసి నైవేద్యం అయితే పెట్టేశారు. ఇంకా మూడవదిగా నేను పరమాన్నం అయితే నైవేద్యంగా పెడుతున్నాను. ఇలా ఈరోజు పూజ అయితే జరిగిందండి. మధ్యాహ్నం నుండి పిల్లలందరూ వినాయకుడిని మా రెండు వీధులు మాత్రం ఊరేగించేసి చెరువులో నిమజ్జనం అయితే చేసేశారు. ఇక ఇలా ఈరోజు పూజ అయితే జరిగిందండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు నేను చేసిన వంటలు ఏంటంటే పప్పు కొబ్బరికాయ వండాను. ఇంకా తర్వాత ఏమో ఇప్పుడు వినాయక చవితి జరిగింది అంటే అందరి ఇంట్లోనూ వెలక్కాయలు ఉంటాయి కదండి. ఆ వెలక్కాయతో రోటి పచ్చడి కూడా చేసామండి. ఈ రెండు రెసిపీలని షేర్ చేస్తూ మన వీడియో అనేది కంటిన్యూ చేసేస్తాను. మీరేం చేయాలో తెలుసు కదండి. చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక వచ్చిన వెంటనే పప్పుని పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఈరోజు కుక్కర్లో పెట్టట్లేదండి. ఎందుకంటే పప్పు కొబ్బరికాయ ఉన్నప్పుడు పప్పు మరీ మెత్తగా అయిపోయినా బాగోదు. ఇంకా అందుకనేసి పప్పు ఏమో కొంచెం బద్దల్లాగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు కుక్కర్లో పెట్టామంటే మరీ మెత్తగా అయిపోతుంది అనేసి పొయ్యి అలానూ మండుతుంది కదా అని పొయ్యి మీద పెట్టేశానండి. పప్పులో ముందుగానే పచ్చిమిరపకాయలు కొంచెం పసుపు వేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా పొయ్యి మీద ఉన్న నొప్పుల్లో పప్పు అంతా కూడా బాగా మగ్గింది. ఇంకా తర్వాత పప్పు సగం పైగానే ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం కల్లుప్పును ఈ తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి అలా వదిలేసానండి. పొయ్యి మీద ఇంకా చాలా నొప్పులు ఉన్నాయి కాబట్టి ఆ నొప్పుల మీద పప్పు అంతా కూడా మగ్గిపోయింది. పొయ్యి మీద ఏమో పప్పును పెట్టేశాను, ఇటువైపునేమో ఊరేగింపులు, ఇంకా ఈ పక్కన ఎలక్కాయ పచ్చడి రోట్లో చేస్తున్నాము. ఇంక ఇదంతా చూసుకుంటా పొయ్యి మీద ఉన్న పప్పును అలా వదిలేసానండి. ఇంకా పొయ్యిలో నొప్పులు ఎక్కువగా ఉండడం వల్ల పప్పు కొంచెం మెత్తగానే అయిపోయింది. కుక్కర్లో పెట్టకుండా పొయ్యి మీద అయితే బాగుంటుంది కానీ పొయ్యి మీద పెట్టాను, కానీ పొయ్యి మీద కూడా కొంచెం మెత్తగా అయిపోయింది. ఇలా కాకుండా మనకి పప్పుకి పప్పు అలా తెలిస్తే బాగుంటుంది. పొడి పప్పు అంటాం కదండి, అలా వండుకుంటే ఇంకా బాగుంటుంది.
ఈ పప్పు కొబ్బరికాయ ఇది వరకటి రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా వండుకునేవారు, కానీ ఇప్పట్లో చాలా తగ్గించేశారు. ఇంకా చిన్నపిల్లల లాంటి వాళ్ళకి తెలుస్తుంది అనేసి ఈ వీడియోలో ఈ రెసిపీని అయితే షేర్ చేశానండి. మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అన్నప్పుడు పప్పులో ఇలా కొబ్బరిని కూడా తురిమేసుకుని వేసుకుంటే, తాలింపు పెట్టేసుకుంటే భలే ఉంటుందండి. పప్పు కొబ్బరికాయ ఈ కాంబినేషన్ మీ ఇంట్లో మీరు కూడా చేసుకుంటారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు మా వీధిలోకి ఇంకా ఇంటి ఎదురుగుండా వినాయకుల వారు వచ్చారండి. ఇది అసలు ఎప్పుడు లేనిదనమాట. ఇప్పుడు వరకు ఎప్పుడు చూడలేదు మేము మా వీధిలోకి వినాయకుడు రావడం. ఎందుకంటే వీధిలో రోడ్ లేదు కాబట్టి ఇలా వినాయకుడు ఊరేగింపులు గట్రా అసలు ఎప్పుడు ఏమి వచ్చేవి కాదండి. మేము బియ్యం ఇవ్వాలి అనుకుంటే ఆ వీధి చివరికి కానీ లేదంటే పక్క వీధిలోకి కానీ వెళ్ళి ఇచ్చేవాళ్ళము. ఈరోజు ముగ్గురు వినాయకుల వరకు మా వీధిలోకి వచ్చేసరికి ఎంత ఆనందంగా అనిపించిందోనండి. ఈరోజు ఐదవ రోజు, ఇంకా ఆదివారం కావడం వల్ల చాలా ఊరేగింపులు జరిగాయండి. ఒక 10 వినాయకుల వరకు ఊరేగింపులు జరిగాయి. నేను అన్ని వీడియో తీయలేదు కానీ. ఇక ఇదిగోండి, ఇప్పుడైతే వెలక్కాయతో మనం పచ్చడి కూడా చేసేసుకుందాము. ప్రతి వినాయక చవితికి అందరి ఇంట్లోనూ వెలక్కాయను కూడా ఖచ్చితంగా పెట్టుకుంటారు కదండి. దేవుడి దగ్గర పెట్టిన అన్ని పళ్ళు తింటాం కానీ ఈ వెలక్కాయను మాత్రం తినడానికి ఒప్పుకోము. బాగా పండిన వెలక్కాయ తిన్నా బాగానే ఉంటుందండి. ఒకవేళ మనం తినలేము అనుకుంటే ఆ కాయని పచ్చడి చేసుకున్నాం అనుకోండి, ఎంత బాగుంటుందోనండి, పచ్చడి భలే ఉంటుంది. ఈ వెలక్కాయని మేము ఇప్పుడు పగలగొట్టి వీడియో తీసుకుందాం అనుకుంటే చిన్నోడు కంగారు వచ్చేసి ముందుగానే పగలగొట్టేశాడు. వెలక్కాయ లోపల ఇలా గుజ్జు ఉంటుందండి. ఈ గుజ్జుని తీసేసుకుని ఇప్పుడు మనం పచ్చడి చేసుకోవాలి. వెలక్కాయ పచ్చడి చేసుకోవచ్చు, పప్పు వెలక్కాయ వండుకోవచ్చు, భలే ఉంటుందండి. పచ్చడి మాత్రం పుల్ల పుల్లగా భలే ఉంటుందండి. ఇప్పుడు మనం కావాలని పనిగట్టుకుని తీసి తెచ్చుకుని వెలక్కాయ పచ్చడి చేసుకోవాలంటే చేసుకోలేము. కానీ మనం దేవుడి దగ్గర పెట్టుకున్న కాయని మాత్రం ఇలా ఉపయోగించుకున్నామంటే సంవత్సరానికి ఒకసారన్నా తిన్న వాళ్ళం అవుతాం కదండి. మా పల్లెటూరి భాషలో చెప్పాలి అంటే వెలగకాయ అనేసి అనేవాళ్ళు తక్కువ మంది ఉంటారండి. నోటికి ఊత పదంగా ఎలక్కాయ అని వచ్చేస్తుంది. ఇంకా నేను కూడా వీడియోలో ఒకసారి మర్చిపోయి అలానే అనేస్తున్నాను, ఎలక్కాయ అనేసి అంటాము. దీని పేరు వెలగకాయ. ఇంకా ఈ వెలక్కాయ గుజ్జంతా కూడా తీసేసుకున్నాము. ఇప్పుడు లోపలికి వచ్చేసి నేను పచ్చడి కోసం పప్పులన్నింటినీ వేయించేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఇక్కడ 2 స్పూన్ల వరకు ధనియాలు వేసుకున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. వీటన్నిటిని వేయించేసిన తర్వాత ఇప్పుడేమో కారం కోసం కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసేసుకుంటున్నాను. మనం చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి, మనం తీసుకున్న ఎండుమిరపకాయల ఘాటును బట్టి ఎండుమిరపకాయలను వేసుకోవాలి. నేనైతే 7-8 వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇక ఇవన్నీ వేగిపోయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నువ్వులు కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. నువ్వులు తొందరగానే వేగిపోతాయి కాబట్టి. ఇక అన్నీ వేసేసాక లాస్ట్లో 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ పసుపును కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇంకా కావలసిన పదార్థాలన్నీ ఇప్పుడే వేసేసుకున్నాము అంటే రోటి దగ్గరికి ఒక కల్లుప్పు మాత్రం తీసుకెళ్తే సరిపోతుంది. ఏ రోటి పచ్చడి చేసుకున్నా పులుపు కోసం కొంచెం చింతపండు వేసుకుంటాం కదండి. ఈ పచ్చడిలో మాత్రం మనం చింతపండు వేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎలానో వెలక్కాయ పుల్లగానే ఉంటుంది కాబట్టి మనం చింతపండు వేసామంటే ఇంకా ఎక్కువ పులుపు అయిపోతుంది. అసలు ఆ పులుపు మాత్రం వేయకూడదు. ఇంకా అన్నిటినీ వేయించేసి ఇప్పుడు నేను రోటి దగ్గరికి అయితే అన్నీ తీసుకొచ్చేసాను. అమ్మమ్మ పచ్చడి చేసేస్తుంది. ముందుగా వేయించుకున్న ఈ పప్పులన్నీ ఒకేసారి వేసేసుకుని ఇందులో కొంచెం కల్లుప్పును కూడా వేసేసి ముందుగా పప్పులన్నింటిని మెత్తగా దంచేసుకోవాలి. వెనకాల వాయిస్ అలా ఉంచేస్తే మాత్రం ఎక్కువగా గుడి మీద పాటలే వినపడతాయండి. వినాయక చవితి మొదలైన దగ్గర నుంచి కూడా ఇక హడావుడి మొదలైపోతుంది కదా. ఇప్పుడు నేను వీడియోకి వెనకాల వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా అస్సలు టైం అన్నది కుదురుతలేదండి. ఏదో టైంలో వినాయకుడి గుడి మీద పాటలు, లేదంటే ఎవరో ఒకరు పీటల మీద కూర్చుంటారు కదా, ఆ పూజ చేయడం ఇదంతా అయ్యేసరికి మధ్యాహ్నం కాసేపు ఖాళీ ఉంటుంది అంతే. ఈ గ్యాప్లో మనం వీడియో మాట్లాడేసుకోవాలి, లేదంటే మళ్ళీ మైక్ పెట్టేస్తారు. మళ్ళీ సాయంత్రం ఏదో ఒక ప్రోగ్రాంలు గట్టా జరుగుతాయి కదా. ఇంకా నేను వీడియో మాట్లాడేటప్పుడు కూడా కొన్నిసార్లు మీకు వెనకాల ఏవో ఒకటి వినిపిస్తూ ఉంటాయి. ఏ ఊర్లో అయినా కానీ వినాయక చవితి ముందు రోజు నుంచే హడావుడి మొదలవుతుందండి. ఆ తర్వాత వినాయక చవితి, ఇంకా ఏవో ఒక ప్రోగ్రామ్స్ పెట్టడం, ఆ తర్వాత ఏమో ఊరేగింపులు, ఇంకా అన్న సమారాధన జరగడం, ఇలా మంచి హడావుడిగా ఉంటుంది ఎక్కడైనాను. మా పల్లెటూరులో అంటారా ఇంకా బాగుంటుందండి. ఊరేగింపు వచ్చేటప్పుడు చూడడానికి వెళ్ళడం, ఇలా సరదా సరదాగా గడిచిపోతుంది. ఇంక ఇదిగోండి పచ్చడి విషయానికి వస్తే పప్పులన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత ఈ వెలక్కాయ గుజ్జును కూడా వేసేసి ఇంకా కొంచెం కొంచెంగా నీళ్ళని కూడా వేసుకుని దంచేసుకున్నాం అనుకోండి, వెలక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా భలే ఉంటుంది పచ్చడి అయితేనే. మిక్సీలో కూడా చేసేసుకోవచ్చండి, కానీ మిక్సీలో చేసామంటే ఆ వెలక్కాయ గుజ్జు అంతా కూడా పేస్ట్ లాగా అయిపోతుంది కదా. అదే రోట్లో చేసుకుంటే బాగుంటుంది కదా అని మేము రోట్లోనే చేసాము. రోట్లో అనుకోండి కచ్చా పచ్చగా పప్పులు నలుగుతాయి, ఇంకా ఈ వెలక్కాయ గుజ్జు కూడా కచ్చా పచ్చగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. పచ్చడి ఒకదానితోనే భోజనం చేయలేం కదా, ఇలాంటప్పుడు చారు, పప్పు చారు ఇలాంటివి ఉంటే బాగుంటుంది కదా. ఇంకా అందుకని నేను ఈరోజు పప్పు కొబ్బరికాయ వండాను. పప్పు కొబ్బరికాయ ఈ వెలక్కాయ పచ్చడి కాంబినేషన్ మాత్రం భలే ఉందండి. ఇంతకీ మీరు కూడా వెలక్కాయతో పచ్చడి కానీ లేదంటే ఏదైనా రెసిపీ మీరు కూడా చేస్తారా లేదా నాకు కూడా చెప్పండి. ఇంకా కొత్తగా చేసేది ఏమన్నా ఉంటే కనుక నాతో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వెలక్కాయతో ఈ రెసిపీ బాగుంటుంది సీత అనేసి నాకు కూడా చెప్పండి. ఆ రెసిపీని నేను కూడా ఇంట్లో ట్రై చేసి వీడియోలో కూడా షేర్ చేస్తానండి. అమ్మమ్మ ఏమందంటే వెలక్కాయతో పచ్చడి చేసుకుంటారు లేదంటే పప్పులో వేసుకుంటారు అనేసి ఈ రెండు చెప్పింది అమ్మమ్మ.
ఇప్పుడైతే నేను పచ్చడి చేసేసాను. ఇంట్లో ఎలక్కాయ కూడా ఏమీ లేదు, పప్పులో వేద్దామంటే ఒకటే ఉంది. ఇంకొకటేమో గుడి దగ్గర తీసుకెళ్ళాను. ఇంకా సరే అని పచ్చడి మాత్రమే చేశాను. ఇప్పుడు పచ్చడికి తాలింపును కూడా పెట్టేస్తున్నాను. ఈ రెసిపీని ఇంకొంచెం తొందరగా చెప్పవలసిందండి. అంటే అందరూ విఘ్నేశ్వర నిమజ్జనం చేసేసి పత్రి అంతా తీసేసి ఉంటారు కదా, మరి అందరి ఇంట్లోనే వెలక్కాయ ఉందో లేదో. కానీ ఇంకొంచెం ముందు షేర్ చేస్తుంటే అందరి ఇంట్లోనూ వెలక్కాయ ఉంటుంది కాబట్టి అందరూ ట్రై చేసేవారు. నాకేమో ముందు రోజు ఇంట్లో చూసేసరికి రేపు చేద్దాం, నెక్స్ట్ వీడియోకి చేద్దాం అన్నట్టుగా ఈరోజు చేశానండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేయండి, బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, ఇంకా టిఫిన్స్ ఇడ్లీలోకి దోశల్లోకి వాటిలో కూడా బాగుంటుందండి. పుల్ల పుల్లగా భలే ఉంది పచ్చడి అయితేని. ఇంకా ఇలా ఈరోజు మా మధ్యాహ్నం భోజనంలోకి పప్పు ఇంకా కొబ్బరికాయని ఈ వెలక్కాయ పచ్చడి ఇలా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇదిగోండి మన పిల్లలు నిలబెట్టిన వినాయకుడు కూడా మన వీధిలోకి వచ్చేసారండి. వినాయకుడిని నిలబెట్టిన దగ్గర నుంచి ఆ వీధి ఇలా రౌండ్ తిరిగేస్తే మా వీధి వచ్చేస్తుందండి. ఈ రెండు వీధులు కూడా ఊరేగించేశారు. పిల్లలు ముందేమనుకున్నారంటే సైకిల్ మీద కానీ లేదంటే ఒక బండి మీద కానీ పెట్టేసుకుని ఊరేగించేసుకుందాం అనుకున్నారు. ఇంకా ఆటో కూడా మన వాళ్ళదే. ఆటోలో ఇంకా తీన్మార్ పెడదామన్నా అన్నీ అందరూ బుక్ అయిపోయి ఉంటారు కదా, ఇంకా వాళ్ళు కూడా దొరకలేదు. పిల్లలు ఈ మధ్యనే మా పిల్లలు ఆన్లైన్లో ఒక చిన్న మైక్ సెట్ లాంటిది కొనుక్కున్నారండి. ఇంకా దాంట్లోనే జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్పేసుకుంటా ఇలా ఊరేగించేసుకుంటున్నారు. ఇలా వినాయకుని ఊరేగింపు వీధిలోకి రావడం మా తాతయ్య చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే ఫస్ట్ టైం అండి. రోడ్డు వేసిన తర్వాత ఇలా ఊరేగింపు కూడా ఇంటి వరకు వచ్చింది. మా ఊరికి మధ్యలోనే చెరువు ఉంటుందండి. ఆ చెరువు దగ్గరే నిమజ్జనం చేయడానికి వినాయకుడిని తీసుకెళ్లారు. ఇంకా మేమైతే వెళ్ళలేదు, కానీ నాకు వీడియో తీయమనేసి అడిగితే ఇక్కడ ఒక చిన్న వీడియో అయితే తీశారు. ఈ వీడియో క్లిప్ని కూడా మీతో షేర్ చేస్తున్నానండి. మా వీధిలో పిల్లలు పెట్టుకున్న వినాయకుడిని నిలబెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు నిమజ్జనం చేసేంత వరకు మీతో వీడియోలో షేర్ చేసుకున్నానండి. పిల్లలకు కూడా కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా మనం ఇలా యూట్యూబ్లో పెట్టేసామంటే వీడియో ఎప్పటికీ ఉండిపోతుంది కాబట్టి అండి, వాళ్ళకు కూడా చిన్నప్పుడు ఇలా చేసుకున్నాం అనే ఒక మెమరీగా ఉంటుంది అనేసి ఇదంతా కూడా వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంక ఇంటి దగ్గర వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి, ఇంకా నిమజ్జనం వీడియోనే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఏ ఊర్లో ఉన్న పిల్లలకైనా వినాయక చవితి అన్నా ఇలా నిమజ్జనం అన్నా చాలా ఇష్టం కదండి. ఈరోజు పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా చేసుకుంటున్నారు, చూస్తూ ఉండండి.
మనోజ పత్రి ఒరే పత్రి మా దాంట్లో ఉన్న మూట ములగలు స్నానం చేయాలి.
ములిగే ములిగే. ఏ ములగండి రా. రే ఒక్కోండి రా. రే పట్టుకుని ముంచి ముంచి బయటికి అంతే ముందర. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు రే. ఒక్కోడు ఒక్కోడు.
ఇది వాళ్ళ ఒక సింపుల్ వ్లాగ్ అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో రెండు రెసిపీలు షేర్ చేశానండి. రెండు రెసిపీలు కూడా అదిరిపోయాయి. ఇంకా ఊర్లో వినాయకుని ఊరేగింపులు, నిమజ్జనం ఇదంతా కూడా వీడియోలో షేర్ చేశాను కదా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.